నమస్కారం అందరికీ. సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రాత్రి 1:26 సంపూర్ణ చంద్రగ్రహణం ముగియనుంది. ఈ గ్రహణం ముగిసిన తర్వాత మనం తప్పనిసరిగా పాటించాల్సిన కొన్ని పరిహారాలు శాస్త్రాలు చెబుతున్నాయి. వాటిని ఇప్పుడు తెలుసుకుందాము. మరుసటి రోజు సూర్యోదయానికి ముందే గ్రహణ స్నానం చేయాలి. నది లేదా సముద్ర స్నానం చేస్తే మరింత శుభఫలితం. ఇంటిని శుభ్రపరచి పూజాగదిని పరిశుభ్రం చేసి దైవారాధన చేయాలి. స్నానం చేసిన తర్వాతనే ఆహారం తీసుకోవాలి. గ్రహణం తర్వాత చేసే దానాలు అత్యంత శ్రేష్టం. బట్టలు, ధాన్యం, ఆహారం, డబ్బు దానం చెయ్యాలి. దేవాలయ దర్శనం తప్పనిసరిగా చెయ్యాలి. పితృదేవతల కోసం పిండ ప్రదానం, బ్రాహ్మణులకు గోదానం చేయడం వలన వంశాభివృద్ధి కలుగుతుంది. ఇలా చేస్తే గ్రహణదోషం తొలగి ఆయురారోగ్య ఐశ్వర్యాలు లభిస్తాయి. గ్రహణం తరువాత ఈ పరిహారాలు తప్పనిసరిగా చేయండి. ఇలా చేస్తే దోషాలు తొలగి ఆయురారోగ్య ఐశ్వర్యాలు లభిస్తాయి. శుభం భూయాత్. మరిన్ని ఆధ్యాత్మిక సమాచారం కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి.